Hi friends, welcome to my channel. విద్యాశాఖ నుంచి మనకు ఒక కొత్త నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా అన్ని పర్మనెంట్ జాబ్స్కి అనమాట. Jr. Asst. పోస్టులకి రిలీజ్ చేస్తున్నారు. అండ్ మీకు చేరగానే 50,000 పర్ మంత్ శాలరీ వస్తుంది. అండ్ దీనికి ఎలాంటి ఇంటర్వ్యూ లేకుండా ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. అండ్ ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఈ జాబ్స్కి మీకు పోటీ కూడా తక్కువ ఉంటుంది. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే iiitdm.ac.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీరు కిందకి స్క్రోల్ చేస్తే లెఫ్ట్ సైడ్లో మీకు అనౌన్స్మెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా. ఇక్కడ recruitment notice for various non teaching post అన్నారు కదా, మనకు కావాల్సింది ఇదే అనమాట. ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. రిక్రూట్మెంట్ నోటీస్ కోసం ఇది క్లిక్ చేయాలి. ఆన్లైన్లో అప్లై చేయాలంటే డైరెక్ట్ పోర్టల్కి లింక్ ఇక్కడ ఇస్తున్నారు, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ మనం ఇక్కడ రిజిస్టర్ చేసుకోవాలి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ లాగిన్ చేసి మీరు ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. నోటిఫికేషన్ కూడా ఇక్కడ ఇచ్చేస్తున్నారు. మీరు నోటిఫికేషన్ కావాలంటే ఇది క్లిక్ చేయాలన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Indian Institute of Information Technology, ఇది మనకి కాంచీపురం చెన్నైలో ఉంది. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. ఇది ఎవరికి అంటే recruitment of non teaching positions. చూసారా, ఇవన్నీ కూడా రెగ్యులర్ బేసిస్లో ఇస్తున్నారు. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు చూడండి, రెగ్యులర్ పోస్టులు అనమాట. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెక్ చేద్దాము. ఇక్కడ నేమ్ ఆఫ్ the post వచ్చేసి జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ పోస్ట్కి మీకు 6th level ప్రకారం పే చేస్తారండి. అండ్ దీనిలో చూడండి, అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు అండ్ రిమైనింగ్ కేటగిరీస్లో ఇస్తున్నారు. అన్రిజర్వ్డ్లో ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ జూనియర్ టెక్నీషియన్ పోస్ట్కి లెవెల్ 3 ప్రకారం పే చేస్తారు. అండ్ ఇక్కడ మీకు టోటల్ 13 పోస్టులు ఉన్నాయి. దానిలో మీకు అన్రిజర్వ్డ్ అండ్ అన్ని కేటగిరీల వాళ్ళకి ఇస్తున్నారు. కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. Jr. Asst. పోస్ట్కి మీకు 11 పోస్టులు ఉన్నాయి, అన్రిజర్వ్డ్లో ఉంది అండ్ వేరే కేటగిరీస్ కూడా ఉంది. కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ చూద్దాము. ఫస్ట్ జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ పోస్ట్కి 3 పోస్టులు అనుకున్నాం కదా. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 18 మ్యాక్సిమం 32 ఇయర్స్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు ఈ పోస్ట్కి. దీనికి డిపార్ట్మెంట్ ఏంటి, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వాళ్ళకి అనమాట ఇది ఈ 2 పోస్టులు. దానిలో మీకు బీఈ బీటెక్ కంప్యూటర్స్లో మీరు లేదంటే ఐటీలో కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, డేటా సైన్స్ కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ ఈ స్ట్రీమ్స్లో ఎవరైనా సరే బీటెక్ చేస్తే మీరు ఎలిజిబుల్ అయిపోతారు. బీటెక్తో పాటు 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది కావాలి. అదేవిధంగా బీటెక్ లేకుండా ఎంఎస్సి చేసి మీ దగ్గర 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారండి. లేదంటే కనుక master of computer application MCA చేసి మీ దగ్గర 5 ఇయర్స్ రెలవెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. ఈ పోస్టులకి మీకు ఎక్స్పీరియన్స్ అనేది కావాలి. తర్వాత ఫిజిక్స్కి ఎంఎస్సి ఫిజిక్స్ కానీ, లేజర్ సైన్స్, ఎలక్ట్రానిక్స్, ఈ విధంగా ఈ స్ట్రీమ్స్లో ఎంఎస్సి చేసి ఎక్స్పీరియన్స్ 5 ఇయర్స్, దీనికి కూడా బీటెక్ చేసి తర్వాత 5 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. నెక్స్ట్ పోస్ట్ జూనియర్ టెక్నీషియన్ పోస్ట్కి 13 పోస్టులు ఉన్నాయి. దీనికి ఏజ్ లిమిట్ 27 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు, 18 to 27. దీనికి ఏం కావాలి? డిపార్ట్మెంట్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్కే అయితే మీరు డిప్లొమా చేసి ఉండాలన్నమాట. 3 ఇయర్ డిప్లొమా ఉంటుంది కదా, వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. కంప్యూటర్ ఇంజనీరింగ్లో ఐటీలో కానీ, సిఎస్సి కానీ, IT కానీ డిప్లొమా క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అవుతారు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. అండ్ లేదంటే కనుక ఐటీఐ, మీకు ఐటీఐలో సర్టిఫికేట్లో కంప్యూటర్ ట్రేడ్లో ఉందనుకోండి, వాళ్ళకి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది కావాలి. అదే డిప్లొమా అయితే కనుక ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. IT అయితే కనుక వాళ్ళకి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కావాలన్నమాట. నెక్స్ట్ మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చి మెకానికల్ డిప్లొమా అనేది మెకానికల్లో మ్యానుఫ్యాక్చరింగ్, ప్రొడక్షన్, క్యాడ్, క్యామ్, mechatronics ఇందులో డిప్లొమా చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. లేదు మీ దగ్గర డిప్లొమా లేదా ఐటీఐ చేస్తే కనుక సేమ్ అందులో మీకు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, రెలవెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. అండ్ డిజైన్ టీమ్కి వచ్చేసి diploma in mechanical, electrical, electronics and communication, design and డ్రాఫ్టింగ్లో కానీ, ప్రొడక్షన్లో కానీ, mechatronics, automobiles, instrumentation and controls, ఈ విధంగా ఇన్ని రకాల స్ట్రీమ్స్లో డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. ఒకవేళ డిప్లొమా లేదు ఐటీఐ ఉంటే కనుక 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది కంపల్సరీ కావాలన్నమాట. ఇక్కడ మీకు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ వాళ్ళకి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో డిప్లొమా చేస్తున్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. డిప్లొమా లేదు ఐటీఐ మాత్రమే ఉంది అంటే దాంతోపాటు మీకు 2 ఇయర్స్ రెలవెంట్ ఎక్స్పీరియన్స్ అనేది ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఫిజిక్స్కి వచ్చేసి మీకు బీఎస్సీ ఇన్ ఫిజిక్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. వీటన్నిటికీ కూడా ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు డిప్లొమా అండ్ బీఎస్సీ వాళ్ళకి. నెక్స్ట్ ఇన్స్టిట్యూట్ కంప్యూటర్ సెంటర్, దీనికి వచ్చేసి మీకు 3 ఇయర్ డిప్లొమా అనేది కంప్యూటర్ ఇంజనీరింగ్లో లేదంటే ఐటీలో చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. డిప్లొమా లేకపోతే ITI with 2 years relevant experience వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. నెక్స్ట్ Jr. Asst. పోస్టులకు చూడండి, bachelor's degree with knowledge of computer operations అంటున్నారు. సో మీరు ఓన్లీ బ్యాచిలర్స్ డిగ్రీ, ఎవరైనా సరే ఎనీ బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే చాలు మీకు, వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట. మినిమం ఏజ్ 18 ఇయర్స్ అండి, మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే చూడండి, స్క్రీనింగ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. కండక్ట్ చేసి ట్రేడ్ టెస్ట్ అంటే మీకు ఆ పర్టికులర్ ట్రేడ్లో అనమాట, స్కిల్ టెస్ట్ లాగా చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. ఎలాంటి ఇంటర్వ్యూ కానీ ఏమీ ఉండదన్నమాట.
సో డైరెక్ట్గా సెలెక్ట్ అయిన వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారు. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే జనరల్ వాళ్ళైతే 500 రూపీస్ పే చేయాలండి. రిమైనింగ్ వాళ్ళు, జనరల్ వాళ్ళు ఉమెన్ అయినా కూడా, ఉమెన్ క్యాండిడేట్స్, తర్వాత ఎస్సీ, ఎస్టీ, తర్వాత డిజబిలిటీస్ ఉన్న వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మ్యాన్, వీళ్ళందరికీ కూడా ఎగ్జెంప్టెడ్ ఫీ. సో వీళ్ళందరూ కూడా ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళు మాత్రమే 500 రూపీస్ పే చేయాలన్నమాట. మీకు ఆన్లైన్లో అప్లై చేయడానికి క్లోజింగ్ డేట్ 14th August వరకు టైం ఇస్తున్నారు. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకండి. చాలా మంచి అవకాశం. ITI చేసి మీకు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్టికులర్ ఫీల్డ్లో, లేదంటే కనుక డిప్లొమా క్యాండిడేట్స్ అందరికీ ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. And bachelor's degree junior assistant పోస్టులకి ఎనీ బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళకి మంచి అవకాశాన్ని ఇస్తున్నారండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఇవన్నీ కూడా గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్ కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.